తిరుమల జిల్లా ముత్తూల్ నియోజకవర్గం కుబీర్ మండలంలోని సావులి అనుబంధ గ్రామం లింగి గ్రామంలో నీటి ఎద్దడి బాగా ఉందని ఎన్ని బోర్లు వేయించినప్పటికీ సుమారు ఐదు ఫీట్ల వరకు బోర్లు వేయించినప్పటికీ నీళ్లు పడకపోవడంతో దానికి శాశ్వత పరిష్కారం దిశగా గ్రామ మాజీ సర్పంచ్ లాయవారి సాయినాథ్ మరియు గ్రామస్తులతో కలిసి ఈ విషయాన్ని మాజీ శాసనసభ్యులు జి విఠల రెడ్డికి విన్నవించడం జరిగింది ప్రభుత్వంతో చర్చించి శాశ్వత పరిష్కారం దిశగా నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతాకకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లగా సుమారు పది లక్షల రూపాయల ఎస్డీఎఫ్ నిధులతో పైప్ లైన్ మరియు బోర్స్ మరియు బోరు బావి కోసం ప్రాసెసింగ్ కాపీలను ఈ రోజు గ్రామస్తులకు అందజేశారు సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వెంటనే పనులు ప్రారంభించాలని చెప్పారు నిధులు మంజూరు చేసి ఇచ్చినందుకు గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు నమస్కారం మాది కుబీర్ మండలం సౌన్లీ అండ్ లింగి విలేజ్ గ్రామము మా దగ్గర ప్రతి పది సంవత్సరాల నుంచి కానీ మా ఆమ్రెడ్డి విలేజ్ అక్కడ ఉన్నటువంటి ఏరియాకు సరిగా వాటర్ లేకపోవడం వల్ల గత ఉన్న ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో విఠిల్ రెడ్డి గారు నాలుగైదు బోర్లు శాంక్షన్ చేసి కూడా మాకు ఐదు వందల ఫీట్లు బోర్లు కొట్టి కూడా పడని పరిస్థితి అక్కడ మాకు తాగునీటి సమస్య కొరకు ఏదైనా కరెంట్ లేకపోవడం వల్ల కానీ లేదంటే మిషన్ బైరె ఫెయిల్ అవ్వడం వల్ల కానీ మూడు మూడు రోజులు నాలుగు రోజులు వాటర్ రాకపోతే పక్క విలేజ్కి వెళ్ళి మేము వాటర్ కోసం సమస్యల కోసం వాటర్ కోసం వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి ఉన్నది అలాంటిది ఏంటంటే బోర్లు కొడితే పడకలే అని చెప్పి శాశ్వత పురస్కారం ఎట్లా చేద్దామని చెప్పేసి వెఠల రెడ్డి గారు పైన డిస్కస్ చేస్తే సీతక్క గారి ప్రమేయం వల్ల అలాగే మన రేవంత్ రెడ్డి గారి ప్రమేయం వల్ల పది లక్షల రూపాయలు బోరు సాక్ష్యం చేసి బావి కోసం తవ్వి శాశ్వత పరిష్కారం కోసం పైప్ లైన్ చేస్తే ఒక బావి తవ్వి పైప్ లైన్ చేస్తే అట్లా అట్లైనా కొంచెం సమస్య మంచిగా తీరిపోతుందని బా ఉద్దేశంతో ఇట్టల దగ్గర మాకు ఇది సహాయం చేయడం జరిగింది అలాగే అతను ఓడిపోయినా కూడా ప్రతి సమస్య ఉన్నా కూడా మాకు తెలుసుకొని చెప్పి మీకు ఏ సమస్య కూడా మేము ముందుండి మీకు చేస్తాను అని చెప్పేసి మాకు ఎప్పుడూ ధైర్యం ఇస్తూ ఉంటారు అలాగే సీతక్క గారికి కూడా మినిస్టర్ గారి సీతక్క గారికి ఈ ఇలాంటి ఇలాంటి సాంక్షన్ చేస్తూ ఇంకా వేరే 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 పనులకు కానీ ముందుండి నడిపి సీజ్ చేసుకుంటారని చెప్పేసి భావిస్తూ వెటిరెడ్డి గారికి అలాగే సీతక్క గారికి రవీంద్ర రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం